నమస్తే, నేను మీ చంద్రమౌళి యాదవ్, న్యూమరాలజిస్ట్. మీ అందరి కోసం మన మ్యారేజ్ డేట్స్, మన ఫ్యామిలీ పుట్టినరోజు ఎలా ఉంది తెలుసుకుందాం. ఈరోజు ఒకటికి సంబంధించిన మ్యారేజ్ డేట్స్. ఒకటి అంటే రాజు, సూర్యుడు, మనమందరం చెప్తున్నాం అది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఈ వన్ ఎక్కడికి మనము ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఒక ప్రధానమంత్రి కావచ్చు, లేకపోతే ఒక సిటీకి రాజు కావచ్చు, ఒక కంపెనీకి ఎండి కావచ్చు, ఒక బిజినెస్కి మంచి రాజు కావచ్చు. మనం ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే ఈ వన్లో మ్యారేజ్ జరిగింది అంటే ఆ సక్సెస్ వేరుంటుంది. ఆ సక్సెస్ గురించి అవన్నీ మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు కొన్ని కాంటెస్ట్ మనం రన్ చేస్తున్నాం. ఈ కాంటెస్ట్ మీకు ఎలా పనిచేస్తుంది ఏంటన్నది చూద్దాం. మనకు లైఫ్లో మ్యారేజ్ డేట్, మన మ్యారేజ్ డేటు ఇది బెస్ట్ మ్యారేజ్ డేటా లేకపోతే బ్యాడ్ మ్యారేజ్ డేటా? ఇక్కడ మీ మ్యారేజ్ డేటు బెస్టా లేకపోతే బ్యాడా, పెద్ద తేడా ఏమీ లేదు. బ్యాడ్ మ్యారేజ్ ఏంటి, అసలు బెస్ట్ మ్యారేజ్ ఏంటి, అసలు ఏంటి లింకులు, ఇవన్నీ ఎట్లా వస్తాయి అసలు అనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ మనం కాంటెస్ట్ గురించి చెప్పబోతున్నాం. మీకు ఒక కాంటెస్ట్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ చేసిన తర్వాత ఏం కామెంట్స్, మీకు కావాల్సినవి ఏవైనా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కూడా ఆ టాపిక్ చేస్తాను నేను. నెక్స్ట్ ఆ టాపిక్స్తో పాటు మీ యొక్క పేరు, మీ యొక్క ఊరి పేరు చూసే ప్రతి ఒక్క వ్యక్తి కంపల్సరీ చేయండి. ఇది చేస్తే మీరు విన్నర్ కావచ్చు. దాంట్లో ఒక మంచి మొబైల్ నెంబర్ తీసుకోవచ్చు, ఒక గిఫ్ట్ అనుకోండి నా తరపు నుంచి, ఇది చేసుకోవచ్చు. ఈ ఫైవ్ హండ్రెడ్ చేసిన తర్వాత మీ యొక్క పేర్లు ఏవైతే ఉన్నాయో మీ పేరు, మీ ఊరి పేరు, మీ డిస్టిక్ నేమ్ పెట్టండి. మీరు ఎలా అంటే ఇక్కడ పది మందిని సెలెక్ట్ చేస్తాం. ఈ పది మందిలో one two three four five six seven eight nine ten అంటే ఐదు కేటగిరీలుగా, అంటే ఐదు ఒక్కొక్క పది మందిని తీసిన తర్వాత వన్ టూ వాళ్ళకి free mobile number, free consultation ఉంటుంది. ఈ ఫ్రీ కన్సల్టేషన్ అనేది ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్.
నా కన్సల్టేషను ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ తీసుకుంటున్నాను ఎవరికైనా సరే. ఇక్కడ ఫ్రీ కన్సల్టేషన్లో రెండు ఫ్రీ వస్తాయి మొబైల్ నంబరు. అది ఐదు వేలైనా పదివేలైనా లక్ష రూపాయలైనా ఎంతైనా సరే నేను మీకు మొబైల్ నంబరు ఈ ఫస్ట్ విన్నర్స్కి ఇద్దరికి వన్ టూ వాళ్ళకి నేను ఇచ్చేస్తాను. ఇది చూడండి. తర్వాత కన్సల్టేషన్ విషయానికి వస్తే నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు అప్పుడే పుట్టిన పిల్లల నుంచి మన ఇంటర్మీడియట్ చదివే వాళ్ళ వరకు కన్సల్టేషను, వాళ్ళ యొక్క ఎనర్జీస్ ఏంటి, వాళ్ళు పేరు ఎలా ఉంది, ఇలా ఒక కన్సల్టేషన్ ఇస్తున్నాను. ఆ కన్సల్టేషను నేమ్ కరెక్షన్స్ దానికి సపరేట్ ఉంటుంది. మళ్ళీ ఓన్లీ కన్సల్టేషన్ మాత్రమే వాళ్ళ గురించి తెలుసుకోనిక మీరు ఆ కన్సల్టేషన్ నాలుగు వందల అరవై తొమ్మిదిలో తీసుకోవచ్చు. పెద్దవాళ్ళకైతే ఫిఫ్టీన్ ఫార్టీ సిక్సే ఉంటుంది, ఇది చూసుకోండి. తర్వాత త్రీ ఫోర్ విన్నర్స్కి వచ్చేసి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఫైవ్ ఫార్టీ సిక్స్ మొబైల్ నెంబర్కి ఉంటుంది. ఫైవ్ సిక్స్ విన్నర్స్కి ఫ్రీ మొబైల్ నెంబర్ ఉంటుంది. తర్వాత నైన్ ఫార్టీ సిక్స్ మొబైల్ నెంబర్కి ఉంటుంది. తర్వాత free consultation fifteen forty six mobile number rate ఉంటుంది. నైన్ టెన్ వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. Nineteen forty six mobile number ఉంటుంది. ఇది మీరు మెసేజెస్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. చూసుకొని ఎంతమంది చూస్తున్నారో ఖచ్చితంగా చేయండి. ఇక్కడ మనము ఒక మ్యారేజ్ డేట్స్ గురించి మనం తెలుసుకుంటున్నాం. అలాగే మన లైఫ్లో కొన్ని నెగిటివ్స్ కావచ్చు, పాజిటివ్స్ కావచ్చు, కర్మలను బట్టి కానీ మనకు కొన్ని వస్తుంటాయి. అవేంటి? మన మొబైల్ నంబరు. ముఖ్యంగా ప్రతి ఒక్క వ్యక్తి సక్సెస్ కావచ్చు. ఇక్కడ పని లేని వాళ్ళు నా వీడియోస్ చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే పని చేసేవాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు, మంచి జాబ్లో మంచి మంచి ఇది ఉన్న వాళ్ళు, పోస్టులలో ఉన్న వాళ్ళే నా వీడియోస్ చూస్తున్నారు, వాళ్ళే రెమెడీస్ తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు ఎవరైతే ఉన్నారో, ఒక వ్యక్తి కామెంట్ చేశారు నాకు లాస్ట్ కొన్ని వీడియోస్లో, పని చేసుకోమని చెప్పండి, హాయిగా ఉండమనండి, ఈ నంబర్స్తో వీళ్ళు సక్సెస్ ఎంతవరకు అవుతారు అంటే, మనము చేసే పనిలో ఇవి మనకు అడ్డం పడుతున్నాయి, మన కర్మను బట్టి ఎంత పని చేసినా సక్సెస్ రాకుండా చేస్తున్నాయి. అందుకే చిన్న రెమెడీ, దేవాలయాలకు వెళ్తే మనకి ఎంత ఆరా పవర్స్ వచ్చి మనం సక్సెస్ అవుతూ ముందుకు వెళ్తున్నామో అలాంటి సక్సెసే ఈ మొబైల్ నెంబర్స్ వలన, దీనిల వలన వస్తుంది. ఇది గమనించుకోండి ప్రతి ఒక్కరూ. హ్యాపీ లైఫ్ మనకు కావాలి అంటే మనకి ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలి. ఒక కర్మతో మనం అనుభవిస్తున్నాం, మనం సక్సెస్ లైఫ్ లేదు అనేదానికి ఏవేవి అడ్డం అవుతున్నాయి? మీరు పని చేయని వాళ్ళు కాదు, కష్టపడకపోయే వాళ్ళు కూడా కాదు. అందుకనే ఇది చాలా అవసరం. నెక్స్ట్ ఇప్పుడు మనకు మంచి మొబైల్ నంబర్, ఈ మొబైల్ నంబరు మనకు కొన్ని కష్టాలు తెచ్చిపెడుతుంది. మీ మొబైల్ నంబర్లో one four five six nine లేదా అది ఎక్కడున్నా సరే, లేకపోతే మాత్రం మీకున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు, చూసుకోండి. One three five six nine ten ప్లేసెస్లో మీ నంబర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా. ఇది మనం ఎంత పని చేస్తున్నా, ఎంత డబ్బు వస్తున్నా, ఏది వస్తున్నా ప్రతి ఒక్క వ్యక్తికి ఈ నంబర్స్ అవసరం, ఈ ప్యాటర్న్ అవసరం, ఖచ్చితంగా అవసరం. నెక్స్ట్ నేమ్ అండి. నేము ఏ లెటర్తో స్టార్ట్ అవుతుంది, ఇది కూడా చాలా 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 అవసరం. ఇది మనకు మంచి పేరు ప్రఖ్యాతలు, అన్ని ప్రతిష్టలు కూడా తెచ్చిపెడుతుంది. ఈ పేరు బాగాలేకపోతే సర్వీస్ బాగా చేపిస్తుంది, మీతో హాయిగా అన్ని మొత్తం చేపించుకుంటారు ఇంకా, కానీ మీకు గుర్తింపు లేకుండా అయిపోతుంది. మీరు ఏ పని చేస్తున్నా సరే అండి, ఏ వర్క్ చేస్తున్నా సరే మీకు పేరు సరిగా లేదు అంటే కనుక మీ వర్క్లో మీరు చాలా కష్టపడినా ఆ గుర్తింపు, ఆ పేరు రాదు. ఇది చూసుకోండి. నెక్స్ట్ బిజినెస్ అండి. ఈ బిజినెస్ కూడా ఏ డేట్లో స్టార్ట్ చేశారు అసలు? మీరు స్టార్ట్ చేసిన డేట్లు కొన్ని చెప్తాను, చెడు డేట్లు. ఈ డేట్లు కనుక స్టార్ట్ చేస్తే చాలా ప్రాబ్లం. నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటిలో స్టార్ట్ చేశారా? ఏడు, పదహారు, ఇరవై ఐదులో స్టార్ట్ చేశారా? ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరులో స్టార్ట్ చేశారా? లేకపోతే పద్దెనిమిది, ఇరవై ఎనిమిదిలో స్టార్ట్ చేశారా? చాలా ప్రాబ్లం ఉంటుంది. తిథి బాగానే ఉంటుంది కానీ తేదీ బాగుండదు. దీనికి ఏం చేస్తాం రెమెడీ? రీజ రీఓపెన్ డేట్ అని మనము ఒకటి రాసుకొని హ్యాపీగా దాన్ని రీఓపెన్ డేట్ జస్ట్ చిన్న కొబ్బరికాయ కొట్టి పంతులు గారితో కొంచెం మనం ఒక టైం అది ఫిక్స్ చేసుకొని దాన్ని చేస్తే రీఓపెన్ డేట్ అని ఒకసారి మనము టేబుల్ పైననో ఎక్కడో చోట ఒక దగ్గర రాసి పెడితే ఆ పవర్ అనేది పెంచుతుంది, చాలా మంచి పవర్ ఉంటుంది. అలాగే బిజినెస్ దగ్గర మంచి పేరు లేదు, అలాగే బిజినెస్ దగ్గర నెగిటివ్ పవర్ ఉంది. ఒక హోటల్స్ అనుకోండి, ఒకటి ఏదైనా సరే నెగటివ్స్ అనేది మన దగ్గర ఉండి ఆత్మలో అక్కడ ఆత్మ ప్రభావం ఉన్నది అంటే హోటల్స్ కాదు కదా, ఏది రన్ కాదు, జనాలు రారు. ఇది గుర్తుపెట్టుకోండి. మంచి పేరున్నా మంచి డేట్ ఉన్నా ఈ సోల్ ఎఫెక్ట్ కూడా చాలా ఉంటుంది, జాగ్రత్త. అలాగే marriage date ఆల్రెడీ ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ marriage date కూడా ఒక కర్మ ఫలితంగా వస్తుంది, మీరు కష్టాలు పడాలనే రీతిలో వస్తుంది. ఈ వీడియో మీరు చూసినా కూడా మీ మ్యారేజ్ డేట్ని చేంజ్ చేసుకోలేరు, ఎందుకంటే ఆ కర్మను మనం అనుభవించాలి కాబట్టి దీన్ని ట్రాస్ అంటారు. నన్ను నాలుగు మీరు చూస్తూ చూస్తూ ఒక నాలుగు బూతులు తిట్టేసి లేదంటే నాలుగు మాటలు అనేసి వెళ్ళిపోతారు. అది నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే నా రీమ్యారేజ్ సెట్ చేసుకున్నా, నా మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకున్నా, నా బిజినెస్లు మార్చుకున్నా, నావన్నీ కరెక్ట్గా కలర్ఫుల్ లైఫ్గా నాకు వెళ్ళిపోతూనే ఉంది, నాకేం టెన్షన్ లేదు. ఎందుకంటే మీకోసం చెప్తున్నా, మీరు మార్చుకొని సెట్ చేసుకోండి.
నాది ఇది బిజినెస్ మాత్రం కాదు, ఓన్లీ నేను దీంట్లో ఒక పార్ట్ పార్ట్ టైం అంటే హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నా బిజినెస్ కోసం నేను కష్టపడితే ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే న్యూమరాలజిస్ట్గా నేను వర్క్ చేస్తున్నాను. నేను కంపెనీ సీఈఓ అండ్ చైర్మన్. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మ్యారేజ్ డేట్ అనేది మనకు చాలా అవసరం అనేది చూసుకోండి. ఇక్కడ మన మ్యారేజ్ డేటు బెస్టా లేకపోతే బ్యాడా అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఇక్కడ మనకు మ్యారేజ్ డేట్లలో మనకు మీది బెస్ట్ లేదా బ్యాడా ఈ రెండు చూసుకోండి. ఇక్కడ బ్యాడ్ ఏంటి, బెస్ట్ ఏంటి ఒకసారి చూసుకుందాం. One two three four five six seven eight nine ఈ డేట్లలో మన మ్యారేజ్లు ఉంటాయి. అలాగే one ten nineteen twenty eight ఉంటాయి వన్కు సంబంధించినవి. Two eleven twenty twenty nine ఉంటాయి. Twelve twenty one thirty, thirteen twenty two thirty one ఉంటాయి. ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ ఉంటుంది. సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. Eight seven eight seventeen twenty six ఉంటుంది. నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ ఉంటుంది. ఈ మ్యారేజ్ డేట్లు ఇలా ఉంటాయి. కానీ మనం ఈరోజు ఓన్లీ వన్ గురించి చెప్తాను నేను మీకు. ఇట్లా మ్యారేజ్ డేట్స్ ఉన్నాయి కదా, ప్రతి ఒక్కరికి ఇలా ఉంటాయి. ఈ మ్యారేజ్ డేట్లు ఈరోజు మనము వన్ గురించి మాత్రం తెలుసుకుందాం. ఈ వన్లో ఏముంటుంది అంటే ఒకటి వన్ బై వన్ కోడ్. ఇప్పుడు నా మ్యారేజ్ డేట్ గురించి ఒకసారి మీకు క్లియర్గా చెప్తాను. నా మ్యారేజ్ డేట్ ఏంటంటే పాత marriage date eleven five two thousand five. ఇది ఈ టోటల్ చేస్తే ఫైవ్ వస్తుంది. ఇది వన్ వన్ టూ. ఈ మ్యారేజ్ డేట్ వలన డబ్బు నష్టం, బిజినెస్ నష్టం, అప్పుల పాలు, ఇంటికి గొడవలు ఇవన్నీ జరిగినాయి. అందరికీ షూరిటీలు ఇవ్వడం, అందరిని అయ్యో పాపం అనడం చాలా జరిగింది. చాలా సమస్యలు ఎదుర్కొన్నాం. పద్దెనిమిది సంవత్సరాలు ఇబ్బంది పడ్డాను. నా డేట్ ఆఫ్ బర్త్ బాగుంది, మా వైఫ్ డేట్ ఆఫ్ బర్త్ బాగుంది, నా ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ ఈ eleven five two thousand twenty five two thousand five బాగా లేదు కాబట్టి ప్రాబ్లం ఎదుర్కొన్నాను. మీది కూడా ఎలా ఉందో చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ మనము రీమ్యారేజ్ చేసే date one nine two thousand twenty five. ఈ రోజున ఈ రీమ్యారేజ్ డేట్ జరుగుతుంది. ఈ డేట్ ఏంటంటే వన్ బై వన్.
ఇది వన్, టోటల్ చేస్తే వన్ వస్తుంది. ఇక్కడ ఈ వన్ బై వన్ కోడ్ గురించి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. మీ మ్యారేజ్ డేటు వన్ కానీ టెన్ కానీ నైన్టీన్ కానీ ట్వంటీ ఎయిట్ కానీ జరిగాయా ఇక్కడ చూసుకోండి, మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ వన్ టెన్ నైన్టీను మన marriage date okay super. Twenty eight మాత్రము not eligible, ఈ మ్యారేజ్ డేటు మంచిది కాదు, క్లియర్. ఇక్కడ ఇది వన్ అయినా సరే మంచిది కాదు. సేమ్ నేను ఇప్పుడు నా మ్యారేజ్ డేట్ గురించి చెప్పాను కదా, టూ పవర్ ఉంటుంది, ఎయిట్ పవర్ ఉంటుంది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ కానీ నా date of birth twenty eight కానీ నాకు అది కలిసి రాలేదు. ఇక్కడ ట్వంటీ ఎయిట్ అనేది చేసే పని ఏంటి, డబ్బునిస్తుంది, ఎక్కడన్నా షూరిటీలు గ్యారంటీలు ఇప్పిస్తుంది, అందరి కోసం పా ఇదవుతుంది, మన ఫ్యామిలీ కోసం మనం ఏది చేసుకోలేము, అది ఇదవుతుంది. కమర్షియల్గా మనము ఏం చేయాలంటే ఒక వ్యక్తికి ఏదన్నా ఇస్తున్నప్పుడు ఆ వ్యక్తి నుంచి తీసుకోవడం నేర్చుకోవాలి. ఎంతసేపు మనమే సర్వీస్లోకి వెళ్ళిపోతుంది టూ అనేది. ప్రతి ఒక్కరికి అయ్యో పాపం అయ్యో పాపం అంటే నీ ఫ్యామిలీని చూసేవాడు ఎవరు ఉండరు. ఇది కమర్షియల్గానే ఉండాలి ప్రతి ఒక్కరం కూడా. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఎవరైనా సరే నీకేమొస్తుంది, నీకేమిస్తున్నావు. పూర్వకాలం మనకు కృష్ణదేవరాయల కాలంలో రాసులుగా వజ్రాలు పోసి అమ్మేవాళ్ళంట. అంటే వస్తు మార్పి పద్ధతి అనేది అప్పుడు ఉండేది. అంటే ఒకరు వడ్లు ఇస్తే ఒకరు వజ్రాలు ఇస్తే, ఒకరు కూరగాయలు ఇస్తే ఒకరు వజ్రాలు ఇస్తే, ఇట్లా వస్తు మార్పి పద్ధతితో ఆ రోజుల్లో ఉండేటి. కాబట్టి ఇలా మనం కూడా ఈ రోజుల్లో కొన్ని బేరాలు ఆడకుండా కానీ ఒక వస్తు మార్పి పద్ధతితో మనం అదే పని చేసుకుందాం. చూద్దాం, ఇలా జరగకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా సరే సర్వీస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మంచిది ఇవ్వండి. ఇక్కడ చూద్దాం, వన్ బై వన్ కోడ్ ఉంటుంది, వన్ బై టూ ఉంటుంది, వన్ బై త్రీ ఉంటుంది, వన్ బై ఫోర్ ఉంటుంది, వన్ బై ఫైవ్ ఉంటుంది, వన్ బై సిక్స్ ఉంటుంది, వన్ బై సెవెన్ ఉంటుంది, వన్ బై ఎయిట్ ఉంటుంది, వన్ బై నైన్ కూడా ఉంటుంది. ఇవి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తాయి మనకు? ఈ వన్ బై వన్ అనేది రెండు కూడా వన్లు కాబట్టి ఇక్కడ కింగ్ పొజిషన్ ఇస్తుంది. మంచి నువ్వు చేసే పనిలో మంచి స్థాయికి తీసుకెళ్తుంది, హ్యాపీ లైఫ్ని ఇస్తుంది, స్వర్గ సుఖాల్ని అంటిస్తుంది. హ్యాపీ లైఫ్ డబ్బుకు కొదవ లేకుండా నువ్వు చేసే పనిలో మంచి నంబర్ వన్ స్థానం ఉంచుతుంది. ఆటోమేటిక్గా నువ్వు డబ్బుకు అనేది చూసుకోకుండా నీ పనిలో నువ్వు సక్సెస్ చేసుకుంటూ ఎటువంటి ఇబ్బంది లేకుండా, కానీ టైం మాత్రము దొరకదు, చూసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ బై టూ, ఇక్కడ డబ్బునిస్తుంది, మంచి స్థాయిలో ఉంచుతుంది, అన్నీ బాగానే ఉంచుతుంది. కానీ టూకి వచ్చేసరికల్లా షూరిటీలు ఇప్పిస్తుంది, గ్యారంటీలు ఇప్పిస్తుంది, అయ్యో పాపం అనిపిస్తుంది. ఇక్కడ సమస్య అనేది మొదలవుతుంది, జాగ్రత్త. వన్ బాగానే ఉంటుంది, వన్ పవర్ మంచి పొజిషన్లో ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మీ బిజినెస్ లాస్ అవుతాయి. మీరు ఇచ్చిన డబ్బు ఎవరికైనా సరే ఇచ్చిన డబ్బు తిరిగి రాదు. మీరు ఒకవేళ వడ్డీ వ్యాపారులైనా సరే ఏదైనా సరే తిరిగి రాకపోవడము చాలా కష్టాలు, ఇబ్బందులు పడాలి. మన పొజిషన్ అయితే కింగ్ పొజిషన్ మారదు, కానీ ఇబ్బందులు కూడా పడాలి. వన్ మళ్ళీ ఫోర్, ఇక్కడ మంచి పొజిషన్ ఉంటుంది. ఇక్కడ ఇది బిల్ గేట్స్ గారిది, మీరు చూడండి, డైవర్స్లు అయిపోయినాయి. ఇక్కడ మంచి పొజిషన్ ఉంది, ఏం జరిగింది? మంచి పొజిషన్ ఉంది, గొడవలు, భార్యాభర్తల గొడవలు, బయట అప్పుల గొడవలు, అందరికీ మంచి విజన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ప్రాబ్లం చేసేది గొడవలు, అవన్నీ వస్తాయి. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా ఉండండి. లేదంటే remarriage one nine two thousand twenty five రోజున చేసుకోండి. ఈ మ్యారేజీ ఒక ఆధ్యాత్మికమైన ప్లేస్లో ఒక మంచి ఫంక్షన్ హాల్ దాంట్లో జరుగుతుంది. మీకు నేను ఎట్లనో తెలియజేస్తాను ఎక్కడ అన్నది. ఇక్కడ వన్ మళ్ళీ మంచి పొజిషన్లో ఉంచుతుంది, అందరికీ బాగుంటుంది, మంచి బిజినెస్లోనే వస్తుంది వన్ ఫైవ్ ఫైవ్ అనేది. కానీ లేడీస్కి గైనిక్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ సిజేరియన్స్ కావచ్చు, తర్వాత కొన్ని రోజులకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి లేడీస్కి వస్తాయి, తర్వాత జెంట్స్కి కూడా వచ్చే ఛాన్స్ ఉంది, జాగ్రత్త. నెక్స్ట్ వన్ బై సిక్స్ ఉంటుంది, మంచి పొజిషన్ ఇస్తుంది, బాగుంటుంది, అంత సూపర్ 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 లైఫ్. కానీ డబ్బు కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ జరిగేది ఏంటంటే భర్తలకు కావచ్చు, భర్తలకు ninety five percent illegal affairs అనేటివి స్టార్ట్ అవ్వచ్చు. దీనివల్ల సమస్యను ఎదుర్కోవచ్చు. ఎందుకంటే మంచి నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు, కానీ ఇక్కడ ఇలాంటి సమస్యను మీరు ఎదుర్కొంటారు భార్యతో, లేకపోతే అక్కడ మీరు అఫైర్స్ పెట్టుకున్న వారితో చాలా ప్రాబ్లం అవుతుంది, జాగ్రత్త. లేడీస్ విషయంలో కూడా కొన్ని జరిగే ఛాన్స్ ఉంది, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే లేడీస్ని ట్రాప్ చేస్తారు వేరే వాళ్ళు. ఎందుకంటే మంచి డబ్బు ఉంది మీ దగ్గర, మంచి అందము కానీ ఇవన్నీ కానీ ఈ డేట్లలో వచ్చిన వాళ్ళు చేసుకుంటారు, కానీ ట్రాప్ చేసే ఛాన్స్ ఉంది. మీరు జాగ్రత్త పడండి. ఈ ట్రాప్లోకి లేడీస్ అంటే వాళ్లకు సంబంధించి చేయరు, కానీ వేరే వాళ్ళు ట్రాప్ చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ మ్యారేజ్ డేట్నే మార్చేస్తే మనకు సమస్య అనేది పోతుంది, జాగ్రత్త. నెక్స్ట్ One by seven. One by seven ఏంటంటే మంచి పొజిషనే వస్తుంది, డబ్బు ఉంచుతుంది, ఆస్తులు ఉన్నాయి, అన్నీ సంపాదించుకుంటారు. లాస్ట్కు కొన్ని సమస్యలు అనేది ఏర్పడతాయి. ఇలా ఏం సమస్యలు అంటే హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది, భార్యాభర్తలు దూరంగా వెళ్ళి భర్త ఒక దగ్గర భార్య ఒక దగ్గర వర్క్ చేసే ఛాన్స్ ఉంది. ఇది చాలా ప్రాబ్లం. అలాగే హెల్త్ ఇష్యూస్ లేకపోతే ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, మనం ఎంత ఆస్తులున్నా ఏమున్నా వడ్డీ వ్యాపారులైనా సరే ఏదైనా సరే ఆ వ్యక్తికి సమస్య అనేది కొంచెం వస్తుంది, జాగ్రత్త. అలాగే వీళ్ళకి దైవభక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుంది, భార్యకైనా భర్తకైనా చూసుకొని ముందుకెళ్ళండి. వన్ బై ఎయిట్, ఈ వన్ బై ఎయిట్ కూడా నంబర్ వన్ పొజిషన్ ఉంచుతుంది. కానీ మీకు చేసే పనులు, మీరు మంచి నంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు, మీరు చేసుకునే ప్రతి పని కూడా చాలా స్లోగా అవుతుంది, కానీ సక్సెస్ అవుతుంది. ఇప్పుడు ఒక అటెంప్ట్లో కావాల్సిన పని పది అటెంప్ట్ చేస్తే కానీ కాదు, పదిసార్లు అక్కడికి తిరిగితే కానీ కాదు, ఇది చూసుకోండి. నెక్స్ట్ వన్ బై నైన్, ఈ వన్ బై నైన్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, కానీ వన్ మంచి పొజిషన్లో ఉంచుతుంది. నైన్ ఏంటంటే మనకి కోపాన్ని రగిలిచ్చే గుణాన్ని ఇస్తుంది. అంటే ఎదుటి వ్యక్తుల పైన కోపం వచ్చేలా చేస్తుంది, ఆస్తులను సంపాదిస్తుంది, మంచి ధైర్యంగా ఉంటారు, అన్ని రకాలుగా సూపర్ ఉంటుంది. కానీ ఎదుటి వ్యక్తుల మీద కోపం తగ్గించుకుంటే చాలా మంచిది. ఈ వన్ బై వన్ మనకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఇది వన్ బై నైన్ అనేది నైంటీ పర్సెంట్ పవర్ ఉంటుంది, అంటే కొంచెం నెగిటివ్ ఉంటుంది. దీనిపైన మీరు చూసుకొని ముందుకెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ లైఫ్నిచ్చే ఈ వన్ మ్యారేజ్ డేటు మీకుంటే కనుక, ఈ చెడు ఉంటే కనుక మీరు తొలగించుకొని one nine two thousand twenty ఫైవ్లోకి వెళ్ళి మీ యొక్క పవర్ని ఇంకా పెంచుకొని వన్ బై వన్లోకి వెళ్ళిపోండి, మీ యొక్క పవర్ని పెంచుకోండి, సూపర్ సక్సెస్గా తయారు కావాలని కోరుకుంటున్నాను. Thank you మీ అందరికీ.